తెలుగు రాష్ట్రాలు ఉడికిపోతున్నాయి. అనూహ్యంగా పెరిగిన ఉష్ణోగ్రతలతో జనం ఉక్కిరిబిక్కిరవుతున్నారు. తెలంగాణలో ఏప్రిల్లో మొదటి వారంలోనే ఉష్ణోగ్రతలు నలభై నాలుగు డిగ్రీలకు చేరువగా ఉన్నాయి. ఈ ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరి నుంచే ఎండల తీవ్రత క్రమంగా పెరుగుతూ వచ్చింది. మార్చిలో రెండు వారాలు కొంత ఊరట ఇచ్చినా చివరి వారం నుంచి మళ్లీ మంటలు మొదలయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లో ఒకటి రెండు జిల్లాలు మినహా అన్ని జిల్లాల్లో నలభై రెండు డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదు కావడం ఆందోళన కలిగిస్తుంది. నిర్మల్, జగిత్యాల, నల్గొండ, ఖమ్మం, గద్వాల, ఆదిలాబాద్, నాగర్ కర్నూలు జిల్లాల్లో ఉష్ణోగ్రతలు నలభై మూడు డిగ్రీలు దాటేశాయి. నల్గొండ జిల్లాలోని నిడమనూరులో అత్యధికంగా నలభై మూడు పాయింట్ ఐదు డిగ్రీలు నమోదైంది. పగటి ఉష్ణోగ్రతలు గణనీయంగా పెరగడమే కాకుండా రాత్రిపూట కూడా తీవ్రమైన ఉక్కపోత కొనసాగుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా దేశంలోని అత్యధిక ప్రాంతాల్లో వేసవి ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుందని భారత వాతావరణ విభాగం ఇప్పటికే సూచించింది. సాధారణం కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో పాటు వడగాల్పుల తీవ్రత కొనసాగనుంది. ఐదు దశాబ్దాల కాలంలో ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ మార్పుల వల్ల ఉష్ణోగ్రతలు హెచ్చుతగ్గులు ఎక్కువగా ఉన్నాయని అమెరికాకు చెందిన వాతావరణ అధ్యయన సంస్థ వెల్లడించింది. ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతల పెరుగుదలను వివరించింది. భారత్లో చిన్న ప్రాంతాలైన చండీగఢ్, లక్షద్వీప్, పుదుచ్చేరి మినహా మిగిలిన అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు పెరిగిన తీరును అధ్యయనం చేసింది. దీని ప్రకారం దేశంలోని ప్రతి ప్రాంతంలో ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదవుతున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరం వేసవి నుంచి రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ జూన్ వరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు పెరిగాయి. పంతొమ్మిది వందల డెబ్బైతో పోలిస్తే గత ఏడాది తెలంగాణలో సున్నా పాయింట్ ఐదు డిగ్రీలు, ఏపీలో సున్నా పాయింట్ తొమ్మిది డిగ్రీల మేర ఉష్ణోగ్రత పెరిగింది. ఇక దేశంలో వేగంగా ఉష్ణోగ్రతలు పెరుగుతున్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ పదిహేనవ స్థానంలో ఉండగా తెలంగాణ ఇరవై ఎనిమిదవ స్థానంలో ఉంది. మానవ తప్పిదాల వల్ల వాతావరణంలో వస్తున్న మార్పులు ఉష్ణోగ్రతల పెరుగుదలకు అధికంగా కారణమవుతున్నాయని అధ్యయనం వెల్లడించింది. రైట్, ఇక రాజమండ్రిలో ఎండల తీవ్రత ఏ విధంగా ఉందో తెలియజేయడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో అప్డేట్స్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్,
శ్రావణి, రాజమండ్రిలోని ఎండలు బగబగ మండుతున్నాయి. ఒక పక్కన ఉక్కపోతలు కూడా అధికంగా ఉన్నాయి. అయితే ఇక్కడ పరిస్థితి చూసినట్లయితే ఉదయం నుంచి కూడా ఉక్కపోత అధికంగా ఉండడంతో వడగాల్పుల తీవ్రతతోటి ప్రజలు అల్లాడిపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నాం, రాజమండ్రిలో చూస్తే ఈరోజు ఇప్పటి వరకు కూడా నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదు కావడం జరిగింది. ఉదయం నుంచి కూడా ఉదయం ఏడు గంటల నుంచే కూడా బాగా ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఎవరు బయటికి రాలేని పరిస్థితులు అయితే నెలకొంటున్నాయి. అయితే ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఎండ తీవ్రత మట్టికి ఎక్కువగా ఉన్నది. అంటే ప్రతిరోజు కంటే ఈ రోజు అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదు కావడం జరిగింది. అయితే నిన్నటి నుంచి నిన్న ముప్పై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదైతే ఈరోజు ఈరోజు నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదు కావడం జరిగింది. ఇంకా ఎండ తీవ్రత మరింత పెరుగుతుందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చేస్తున్న హెచ్చరికల నేపథ్యంలోని ప్రజలు అల్లాడిపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇంకా వృద్ధులు కానీ చిన్నారులు కానీ వాళ్ళు ఇంట్లోంచి బయటకు రావాలంటేనే కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఏదన్నా అత్యవసర పరిస్థితులు తప్పితే లేకపోతే ఇంట్లోంచి బయటికి రాలేని పరిస్థితులు ఉండడంతో వీళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. చాలామంది కూడా ఇక్కడ తలకి ఎండ తీవ్రతను తట్టుకోలేక తలకు ఏదో ఒకటి క్లాతులను వేసుకొని పెట్టుకోవడం, లేకపోతే క్యాపులు ధరించడం, అలాగే ఏ కళ్ళద్దాలు సంబంధించి పె చలువ కళ్ళద్దాలు పెట్టుకోవడం అనేది పెట్టుకుని తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు వస్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం రాజమండ్రిలో చూసినట్లయితే ఎక్కడికక్కడ ఈ ఎండ తీవ్రతను తట్టుకోలేక దా మార్గం మధ్యలోనే ఎక్కడికైనా చెట్ల కిందకి వెళ్ళి ఆ చెట్ల కిందే వీళ్ళ వీళ్ళంతా కూడా జనం సేదతీరుతున్నారు. అలాగే శీతల పానీయాల వైపు కూడా వెళ్ళి వాటిని కూడా శీతల పానీయాలను సేవించడం ద్వారా కూడా సేదతీరుతున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఎక్కువగా పుచ్చకాయలు తాగడం కానీ, అలాగే గొ పుచ్చకాయ అలాగే కొబ్బరి బొండాలు అవి కూడా తాగుతున్న దృశ్యాలు కూడా మనం చూ చూడవచ్చు. అయితే వీటిని చూస్తే ప్రస్తుతం ఎండ తీవ్రత అయితే అధికంగా ఉంటుంది, ఉక్కపోత అయితే ఎక్కువగా ఉన్నది. మరో పక్కన చూసినట్లయితే ఈ ఎండ తీవ్రత పెరగడంతో కరెంటు వినియోగం కూడా బాగా పెరిగింది. దీంతో లోడ్ రిలీఫ్ పేరుతోటి కొన్ని చోట్ల విద్యుత్ కోతలు అమలు అవుతున్నాయి. అలాగే ట్రీ కటింగ్ పేరుతో కూడా కొన్ని చోట్ల విద్యుత్ కోతలు అమలు చేయడంతో ప్రజలు ఈ విద్యుత్ ఎండ తీవ్రతకు భరించలేక ఉక్కపోతతోటి అల్లాడిపోతున్నారు. అయితే ఇక్కడ చూస్తే ఎండ తీవ్రత చూస్తే ఉదయం నుంచి కూడా ఉదయం ఏడు గంటల నుంచి కూడా ఎండ తీవ్రత బాగా అధికంగా ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం సమయంలో అయితే ఇంకా ఎక్కువగా ఉండటం వల్ల ఎవరు కూడా బయటికి రాలేని పరిస్థితులు నెలకొంటున్నాయి. ఇంకా సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకు కూడా ఎండ తీవ్రత అత్యధికంగా ఉండడం ఉండడం ఉండటం జరుగుతున్నది. అయితే అధికారులు కూడా ఇప్పటికే ఎక్కడికక్కడ చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వచ్చి ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్తున్నారు. ఇప్పటికే మా ఈ మార్చి నెలలోనే ఇప్పుడు ఏప్రిల్ నెలలోనే ఈ రకంగా ఉన్నాయంటే ఇంకా మే నెలకు వచ్చేటప్పటికి ఎండ తీవ్రత మరింత పెరిగే అవకాశాలు ఉంటాయని చెప్పి అంచనా వేసి దీని మేరకు ఎక్కడికక్కడ అంటే ఏ మంచినీటి సంబంధించి తాగునీటి సమస్య ఎక్కడా కూడా తలెత్తకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. అలాగే దాంతోపాటు ఎక్కడైతే అవసరం ఉన్నదో మంచినీటి కొరత ఉన్నదో అక్కడికి ట్యాంకుల ద్వారాగా మళ్ళీ మంచినీళ్ళు పంపించే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అలాగే మరో పక్కన చూ చూసినట్లయితే ఈ అన్ని స్వచ్ఛంద సేవా సంస్థలను పిలిచి వాటి ద్వారాగా కూడా మొత్తం రాజమండ్రితో పాటు చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలోని కూడా ప్రధాన రహదారుల్లోని ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. దీంతో వాళ్ళందరూ కూడా కొన్ని కొన్ని చోట్ల చలివేంద్రాలు కూడా ఏర్పాటు కానున్నాయి. అలాగే చూసినట్లయితే చిన్నపిల్లలు అయితే ఇప్పుడు అంటే ఒంటిపూట బళ్ళు అవుతున్నాయి. ఒంటిపూట బళ్ళు అమలు చేస్తున్న కారణంగా దీంతో మధ్యాహ్నం సమయంలోని స్కూలు ఇసిపెట్టేటప్పటికి పన్నెండు సమయంలో అవుతున్నది కాకుండా ఆ సమయంలోని ఇంట్లో బయటికి రావడానికి కూడా ఇబ్బందులు పడుతున్నారు పిల్లలు. ఒంటిపూట స్కూల్ ఈ నెల ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా స్కూళ్ళు పనిచేయనున్నాయి. ఇరవై నాలుగో తారీఖు నుంచి స్కూల్కి సెలవులు కూడా ప్రకటి వేసవి సెలవులు కూడా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా ఏ విధంగా ఎండలు ఉంటాయి అనే దాని మీద కూడా ప్రజలు ఆందోళన చెందుతున్న జరుగుతున్నది. చిన్నారుల్ని తీసుకుని స్కూల్ నుంచి ఇంటికి తీసుకుని వెళ్ళడానికి మా పిల్లలు ఎండల్లోనే తిప్పుకుంటూ తీసుకుని వెళ్తున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎండ తీవ్రత మటుకి చాలా అత్యధికంగా ఉన్నదని చెప్పవచ్చు. ఇన్ని రోజులు కూడా ముప్పై ముప్పై ఐదు నుంచి నలభై డిగ్రీలు నమోదయ్యేది. ఇప్పుడు ఈ రోజును చూసినట్లయితే ఒక్కసారిగా నలభై డిగ్రీలకు ఉష్ణోగ్రత నమోదు కావడంతో ఒక్కసారి ప్రజలందరూ కూడా అల్లాడిపోతున్న పరిస్థితులు ఉన్నాయి. ఇంకా చూసినట్లయితే వృద్ధులు కానీ చిన్నారులు కానీ కూడా నీరసించి ఆ అస్వస్థకు గురవుతున్న సందర్భాలు కూడా ఉండటం జరిగింది. అయితే ఇప్పుడు పెన్షన్లకు సంబంధించి మా ప్రభుత్వం పెన్షన్లు అనేది ఇప్పుడు ఈ సచివాలయాలకు తీసుకుని వెళ్ళి వీళ్ళందరికీ కూడా అందించే ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. ఆ సచివాలయాల దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఎక్కువసేపు పడిగాపులు పడవలసి రావడంతో అక్కడ కూడా కొంతమంది వృద్ధులు అక్కడ అస్వస్థకు గురై గురవుతున్న సంఘటనలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా చూసినట్లయితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదు అవుతున్నాయి. కాకినాడ, అమలాపురంలో కూడా అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ రోజు నలభై డిగ్రీల వరకు కూడా అక్కడ కూడా ఉష్ణోగ్రతలు నమోదు నమోదవడం జరిగింది. అయితే ఇక్కడ చూస్తే అమలాపురంలో అయితే ఒక సచివాలయం దగ్గర ఒక వృద్ధురాలు అస్వస్థ గురి గురయ్యి అక్కడ నేల కొరగడం జరిగింది. అయినప్పటికీ ఆమెకి సఫర్యాలు చేసి ఆమెని మళ్ళీ ఆ ఆరోగ్య పరీక్షలు కూడా చేయించి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ద్వారా ఆమె చేసి చేసి తిరిగి ఇంటికి పంపించడం జరిగింది. అయితే ఇదే పరిస్థితి ఉండడంతో పెన్షన్ల పంపిణీ కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల లోపులోనే పూర్తి చేసే విధంగా అధికారులు ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడం జరుగుతున్నది. అయితే ఇప్పుడు చూసినట్లయితే ఎండ తీవ్రత అయితే మట్టుకి చాలా అధికంగా ఉంటుంది. వీళ్ళందరూ కూడా సెద తీరడానికి ఎక్కువగా ఎక్కడైతే చెట్లు ఉంటున్నాయో ఆ చెట్ల దగ్గర దారి మార్గంలోనే ఆగిపోయి కొంచెంసేపు నిలబడి తర్వాత అక్కడ ఎక్కడైనా ఈ పుచ్చకాయలు కానీ లేకపోతే కొబ్బరి బండలు కానీ ఏమన్నా దొరికితే వాటి చల్లని ప్రాణ్యాలన్నీ కూడా సేవించి తర్వాత మళ్ళీ సెద తీరుతున్న పరిస్థితులు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇంకా ఎండ తీవ్రత ఇప్పుడే ఎలాగ ఉన్నదంటే ఇంకా మే నెల నెల నాటికి ఏ విధంగా ఉంటుంది అనేది మటుకు ప్రజల్లో ఒక ఆందోళన నెలకొంటుంది. Shravani.
Right Srinivas, thanks for the updates.